Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మానవుని జీవితంలో ఆశీర్వాదాలు ఆశీర్వాదాలను వెనుకబడుతుంటాం. కానీ మనం నీతిమంతులుగా జీవిస్తే ఆయన మనల్ని, మన నివాస స్థలంని ఆశీర్వదించే దేవుడు అనే గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు Mr and Mrs V Gnaneswararao గారు, కమల గారు, వారు పెదపేట భీమవరం వాస్యులు, వారు గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, మా ఆశీర్వాదానికి కారణభూతులైన దేవ, మా సజీవత్వానికి కారణభూతుడైన దేవ, మీ పాదాల దగ్గరికి జ్ఞానేశ్వరరావు గారిని, కమల గారిని తీసుకొని వస్తున్నాం. వారికి ఇచ్చిన ఇద్దరు సంతానం, కుమారుడు ప్రభాకర్ వారి వివాహము, ఉద్యోగం కొరకై, అదేవిధంగా కుమార్తె శాంతి గారు వారి వివాహము, ఉద్యోగం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ బిడ్డల జీవితాలు ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నెరవేర్చమని వేడుకుంటాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 33వ వచనం. ఆజ్ఞ, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం. సూక్తి, పరిపూర్ణ సంపూర్ణత మనుషులకు కాదు, దూతలకు కూడా కాదు, అది ఒక్క దేవుడికి చెందుతుంది. Absolute perfection belongs not to man nor to angels but to God alone. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలో నన్ను మమ్మల్ని, వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డ జీవితంలో జ్ఞానేశ్వరరావు గారు, కమలా గారు, వారిద్దరు బిడ్డలు ప్రభాకర్ గారు, కుమార్తె శాంతి గారి జీవితాల్లో నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. సకాలానికి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు తన వాక్య సమృద్ధి చేత ఈరోజు మనను దీవించునుగాక. ఈ సమయంలో మనము ఏ వాక్య భాగాన్ని ధ్యానం చేస్తున్నామో ఆ వాక్య భాగాన్ని పదే పదే మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఒక వాగ్దానాన్ని కూడా మేము ఇస్తూ ఉన్నాం. ఆ వాగ్దానాన్ని మీరు కంటత పెట్టాలి. ఆ వాగ్దానాన్ని మీరు క్లెయిమ్ చేయాలి. దేవుడు మనకు చక్కటి వాగ్దానాలు, అవి అవునన్నవి అవునన్నట్టుగానే ఉన్నవి. దేవుడిచ్చిన వాగ్దానాలను స్వతంత్రం చేసుకోవడం అనేది ఒక వ్యక్తిగత జీవితంలో గొప్ప భాగ్యము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు మనను దీవించాలని వాగ్దానాలు ఇచ్చాడు. కాబట్టి ఈ వాగ్దానాలను మనం స్వతంత్రం చేసుకుని ఆ ప్రభువులో నిత్యము సరైన విధానంలో జీవించడానికి ఆయన సహాయాన్ని మేము కోరుకుందాం. దేవుడిచ్చిన వాక్య వాగ్దానాలను మన జీవితంలో స్వతంత్రం చేసుకుని ఆ ప్రభువు కొరకు జీవించడానికి తీర్మానం చేసుకోవాలి. అన్నట్లు మీ ఆరోగ్యాలు ఏ రీతిగా ఉన్నాయి? మీ ఆరోగ్యాలు బాగుగా ఉన్నాయి కదూ? మీ ఆరోగ్యాల కొరకు నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ టీవీ వాక్య పరిచర్య వ్యక్తిగత కుటుంబాలకు క్షేమాన్ని కలిగించాలి, సంఘాలకు క్షేమాన్ని కలిగించాలి. లేకపోతే ఈ ఖర్చు వృధా, ఈ ప్రయాస వృధా అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరు గొప్పతనమో కనబరుచుకోవడానికి కాదిది. ఈ పరిచర్య ప్రజల క్షేమం కొరకు, దేవుని మహిమ కొరకు అనే సత్యాన్ని మనమందరము గ్రహించాలి. ప్రియులరా, పరమగీతం 7వ అధ్యాయాన్ని ధ్యానం చేస్తున్న సమయంలో మీ చెల్లిని గుర్తు చేసుకోవాలి, మీ తల్లిని గుర్తు చేసుకోవాలి, తర్వాత భార్యను గుర్తు చేసుకోవాలి. నా మాట వింటున్నారు కదూ? అమ్మా, నీవు నా చెల్లిలా ఉన్నావు, అమ్మా నీవు నా తల్లిలా ఉన్నావు అని అంటే ఆడవాళ్ళు ఒప్పుకుంటారు. నీవు నా భార్యలా ఉన్నావు అని అంటే ఒప్పుకుంటారు ఎవరైనా? చెంప మీద కొడతారు అప్పుడు. ప్రియులరు, స్త్రీ మూర్తి పవిత్రమైన జీవితం. అందుకనే సమాజంలో స్త్రీకి అంత విలువ ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతం 7వ అధ్యాయంలో రాజకుమార పుత్రికను వర్ణిస్తూ ఉన్నప్పుడు ఆ పుత్రిక వర్ణనలో చెల్లిని తల్లిని చూడాలి, తరువాత భార్యను చూడాలి. ఈ విషయంలో ఎవరి మనసులు చెదిరిపోకుండా ఉండాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. దేవుని సేవకునిగా యవన బిడ్డలారా నేను చెబుతున్నాను, నా మాట వినండి, మీరు దీవించబడతారు. ఈ విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక క్షేమం కొరకు ఆయన వ్రాయించాడు. యవన బిడ్డలు ఏ రీతిగా ఉన్నారు?
మాట వింటున్నారమ్మా యవ్వన బిడ్డలారా? మిమ్మల్ని కని పెంచిన తల్లిదండ్రుల మాట వినండి. కొంతమంది ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. తల్లి దాచుకున్న డబ్బు, తండ్రి ఎక్కడో డబ్బు పెట్టుకుంటే ఆ డబ్బు తీసుకుని జల్సాగా ఖర్చు పెడుతూ ఉంటారండి. యవ్వన బిడ్డలారా, అది తాత్కాలిక సంతోషాన్ని మీకు కలిగించవచ్చు, but in a long run చాలా నష్టపోతారు అనే విషయాన్ని మీరు ఈ కార్యక్రమంలో చెప్పబడే మాటల ద్వారా గ్రహించాలి. యవ్వన బిడ్డలారా, మీ ముందు ఉజ్వల భవిష్యత్తును దేవుడు ఉంచాడు. మీ చేతులారా సాతానుని మాటలు విని పాడు చేసుకోవద్దు అని ప్రభు పేరిట నేను బ్రతిమలాడుతూ చెబుతూ ఉన్నాను. మంచిది, దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. దానికి ముందుగా ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన చేస్తున్నాను. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నైనా. మీ కృపా వాక్యాన్ని మా తెలుగు భాషలో మాకు అందించారు. ఆయా భాషలు మాట్లాడుకునే వారికి ఆయా భాషలలో మీరు అందించారు. మీకు స్తోత్రాలు. మీ ఉన్నతమైన ప్రేమ కొరకై వందనాలు స్తోత్రాలు ప్రభువా. మా భాషలో మీ వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ ఉండగా మీ ఉద్దేశాన్ని గ్రహించే కృప మీరు మాకు దయచేయండి నాయన. పరమగీతాన్ని మేము ధ్యానం చేస్తున్నాం. ఆయా సమయాల్లో మాకు అర్థం కాదు నాయన. ఏ ఉద్దేశంతో మీరు వ్రాయించారు ఆ ఉద్దేశాన్ని గ్రహించి మీ ఉద్దేశ ప్రకారము జీవించే కృపానుభవం మాకు దయచేయండి ప్రభువా. యవనస్తులను దీవించండి, వృద్ధులను దీవించండి, పెద్దవారిని దీవించండి ప్రభువా. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వారిని ముట్టి స్వస్థపరచండి నాయన. సంతానము లేని వారికి ఈ పరిచర్య ద్వారా సంతాన ప్రాప్తి అనుగ్రహించండి నాయన. ఈ పరిచర్యను ప్రేమించడం ద్వారా వారి యొక్క జీవితాల్లో క్షేమాన్ని దయచేయండి ప్రభువా. నిరుద్యోగులకు ఉద్యోగాన్ని దయచేయండి ప్రభువా. అనారోగ్యంగా ఉండి ఆసుపత్రుల్లో ఉన్న వారికి ప్రభు మీరు ముట్టి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయండి నాయన. పేదవారి కొరకై ప్రార్థన చేస్తున్నాం, విధవరాండ్ర కొరకై ప్రార్థన చేస్తున్నాం, అనాథులైన బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయన. భిన్న భిన్న వ్యక్తిత్వాలు కలిగిన మనుష్యులు ఈ వాక్యాన్ని వింటున్నారు ప్రభువా. వారందరినీ దీవించండి నాయన. నాయనా, అనేక సిద్ధాంతములు కలిగిన ప్రియ సహోదర సహోదరులు కూడా వాక్యాన్ని వింటున్నారు ప్రభువా. మీ రక్షణ వాక్యాన్ని తదుపరి పరిశుద్ధత, కృతజ్ఞత, విధేయత ఏ ఉద్దేశంతో ఈ సత్యాలు మా కొరకై వ్రాసి ఉంచారో ఆ సత్యాలు గ్రహించే కృప మనస్సు మాకు అనుగ్రహించండి. యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు, ద్రాక్షవల్లులు చిగుర్చునో లేదో, దాడిమ వృక్షములు పూతబట్టినో లేదో చూచుటకు నేను అక్షోట వృక్షోద్యానమునకు వెళ్ళి తిని. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ప్రియుడు అక్షోట వృక్షోద్యానమునకు వెళ్ళాను అంటున్నాడు. ఎందుకు? మూడు విషయాలు. లోయలోని చెట్లు ఎట్లున్నవో, ద్రాక్షవల్లులు చిగుర్చాయో లేదో, దాడిమ వృక్షములు పూత పట్టాయో లేదో చూచుటకు వెళ్ళాడు. ప్రియులారా గమనించండి, ఇక్కడ మనం చూసినట్లయితే మూడు రకాలైన చెట్లు మనం చూస్తూ ఉన్నాం. లోయలోని చెట్లు. చెట్టు అనగానే విశ్వాసులకు సూచన. విశ్వాస జీవితంలో ఉన్న అనుభవాలు ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. లోయలోని చెట్లు. లోయ అనేది దీనత్వానికి సూచన. అంటే విశ్వాసులు దీనులుగా ఉండాలి. ఆయన హెచ్చాలి, మనము తగ్గాలి. మనలో ఏమాత్రం బడాయి కానీ గర్వం కానీ ఉండడానికి వీలు లేదు. నీకు ప్రసంగించే వరముందా? ప్రభు వారిని స్తుతించు. పాడే వరముందా? ప్రభు వారిని స్తుతించు. నువ్వు ఆస్తిపరుడువా? ప్రభు వారిని స్తుతించు. నీవు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో ప్రభు వారిని స్తుతించు. అంతేగాని నీకున్న ప్రత్యేక ఆధిక్యతలను బట్టి గర్వించవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. లోయ దీనత్వానికి సూచన. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది: దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైయుండుడి. ఆయన సమయంలో మనను తప్పనిసరిగా హెచ్చిస్తాడు. ఆయన పక్షపాతి కాడు. పిల్లలు, దయచేసి ఈ సత్యాన్ని గమనించాలి. నా యొక్క జీవితంలో కూడా ఎత్తులు ఉన్నాయి, పల్లాలు ఉన్నాయి. నా యొక్క జీవితంలో కూడా పేదరికాన్ని అనుభవించాను. ఇప్పుడు చేతికి మూతికి అందే రీతిగా జీవిస్తూ ఉన్నాను. చేతికి మూతికి అందకుండా ఉన్న పేదవారు ఇంకా ఉన్నారు. ఈ సత్యాన్ని గమనించాలి. పేదరికంలో కృంగిపోవద్దు, ఐశ్వర్యంలో పొంగిపోవద్దు. నేను లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు వెళ్ళాను. లోయ అనేది దీనత్వానికి సూచన, నెంబర్ 1. నెంబర్ 2, లోయ అనుభవము శ్రమల అనుభవాన్ని జ్ఞాపకం చేస్తుంది. కీర్తనకారుడు అంటాడు కదూ, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నా ప్రియ తమ్ముళ్ళు, నా ప్రియ చెల్లెండ్రు, నా ప్రియ యవనస్తులరా, ప్రతి మానవుని యొక్క జీవితంలో కూడా ఇటువంటి లోయ అనుభవాలు ఉంటాయి. బయటకు వచ్చినప్పుడే చాలా హుందాతనంగా ఉంటాం. మన ఇంట్లో ఉండే లోయలు ఉంటూనే ఉంటాయి. లోయల అనుభవం నాకు ఉండకూడదు అనుకోవడానికి వీలు లేదు. నీవు లోయల గుండా, నేను లోయల గుండా వెళ్ళాలి. గాఢాంధకారపు లోయలు అన్నాడు కీర్తనాకారుడు. గాఢాంధకారపు లోయలలో నేను వెళ్తున్నప్పుడు కూడా నాకున్న ఆదరణ ఏమిటి అనగా, ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నన్ను ఆదరిస్తూ ఉంది. ఈ సమయంలో వాక్యం వింటున్న మీ జీవితాలు లోయలు గుండా వెళుతున్నాయా? అవి కూడా గాఢాంధకారపు లోయలు గుండా వెళుతున్నాయా? తట్టుకోలేని పరిస్థితులు గుండా వెళుతున్నాయా? అధైర్యపడవద్దు అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. అమ్మా, బాబు, పాప, నాయన, నా మాట విను. ఎందుచేతనగా గాఢాంధకారపు లోయల గుండా నువ్వు వెళ్ళినా ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నిన్ను ఆదరిస్తుంది. దానితో పాటుగా కృపాక్షేమాలు నీ వెంబడి వస్తాయి అనే సత్యాన్ని నీవు మర్చిపోవద్దు. దాడిమ వృక్షములు పూత పట్టెనో లేదో చూచుటకు, దాడిమ వృక్షములు అనగా దానిమ్మ వృక్షాలు పూత పట్టినప్పుడే అవి సువాసననిస్తాయి. అవును, విశ్వాసి యొక్క జీవితంలో ఎన్నడూ కూడా సువాసన కలిగి జీవించాలి. నా ఉద్దేశం సువాసన కలిగి ఉండాలి అని అంటే ఏయో సెంట్లు కొట్టుకోమని కాదు. సెంట్లు కొట్టుకుంటే వచ్చే కంపు కాదు దేవుడు కోరుకునేది. సెంట్లు కొట్టుకుంటే వచ్చే సువాసన కాదు దేవుడు కోరుకునేది. మన యొక్క జీవితాల్లో మన యొక్క జీవితమే సువాసనగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అదే దేవుడు కోరుకుంటున్నాడు. పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పారు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనబరుచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం. అవును ప్రియులారా, ప్రతి స్థలంలో యేసు ప్రభు వారిని గూర్చిన జ్ఞానము యొక్క సువాసన కనబరచాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము దుర్వాసనగా జీవించడానికి వీలు. ఆయన చెబుతాడు కానీ ఆయన జీవించడు అండి. అది దేని సాక్ష్యం మంచిది కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కొంతమంది భార్యలు అంటూ ఉంటారట, my husband is an angel outside but a devil inside. ఆయన పరలోకపు దూత బయట, కానీ ఇంట్లో దెయ్యం రాక్షసి. ఇదా మన యొక్క సాక్ష్యం. ఏమని రాయబడి ఉంది ప్రియులరా? దాడిమ వృక్షములు పూత పట్టినో లేదో చూచుటకు, అనగా పూత పట్టిన అనుభవం మన యొక్క జీవితాల్లో ఉండాలి. పూత పట్టుట వలన, గమనించండి, పూత పట్టుట వలన చెట్టుకు సౌందర్యం వస్తుంది కదా. పూత వేసిన తర్వాత ఏమి జరుగుతుంది? ఆ పూతే కాయలుగా పండ్లుగా అభివృద్ధి చెందుతాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అదే రీతిగా విశ్వాసుల యొక్క జీవితంలో కూడా బహుగా ఫలించాలి. పదే పదే నేను చెబుతున్నాను, ఈ బహుగా ఫలించే అనుభవంలోనికి వచ్చినప్పుడే మన దేవుడు మహిమపరచబడతాడు అనే సత్యాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏమని రాయబడి ఉంది పరమగీతంలో? లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు, ద్రాక్షవల్లులు చిగుర్చునో లేదో, దాడిమ వృక్షములు పూత పట్టునో లేదో చూచుటకు నేను అక్షోట వృక్షోద్యానమునకు వెళ్ళి తిని. అక్షోట వృక్షోద్యానం అంటే ఏం అర్థం కాదు. అక్షోటము అని అంటే మనం ఇంగ్లీష్ బైబిల్కి వెళ్ళాలి. ఇంగ్లీష్ బైబిల్లో ఏమని రాయబడి ఉంది అనగా అక్షోటములు అనగా వాల్ నట్స్ అని రాయబడింది. తెలుగు నిఘంటువులో చూసినట్లయితే అక్షోటములు అనగా బాదం కాయలు అని రాయబడింది. బాదం కాయలు చూడ్డానికి వృక్షోద్యానమునకు వెళ్ళి తిని. ఈ కాయలు పాలస్తీనా దేశం యొక్క చుట్టుప్రక్కలనే లభిస్తాయి. ఇంకొక చోట బైబిల్లో రాయబడి ఉంది, యెహెజ్కేలు గ్రంథం 31వ అధ్యాయము 8వ వచనం, అక్షోట వృక్షోద్యానము అనగా విశ్వాసుల సంఘము అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. విశ్వాసుల సంఘంలో ఉండవలసిన మూడు సత్యాలు నేను జ్ఞాపకం చేశాను. ఒకటి, లోయలోని చెట్లు అనుభవం కలిగి ఉండాలి. రెండవది, ద్రాక్షావల్లుల వలె చిగుర్చిన అనుభవం కలిగి ఉండాలి. మూడవది, దాడిమ వృక్షంలో వలె పూతపట్టిన అనుభవం కలిగి ఉండాలి. ఈ విషయాలు మనసులో ఉంచుకునమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. 12వ వచనం, తెలియకయే నా జనుల్లో గనులగు వారి రథములను నేను కలుసుకుంటుని. షూలమితి రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశతీరా చూచుటకై తిరిగి రమ్ము తిరిగి రమ్ము. షూలమితి అందు మీకు ముచ్చట పుట్టించినదేది? ఆమె మహనయీము నాటకమంతా వింతైనదా? దేవా, ఇంతటి పవిత్రమైన వాక్యం అపాత్రులమైన మాకు రాసి ఉంచినందుకై మీకు స్తోత్రం. మీ వాక్య పరిచర్య ద్వారా మేము నీ కుమారుని స్వారూప్యంలో ఎదగడానికి సహాయం చేయండి ప్రభు అని ఆ రీతిగా ప్రార్థించి ఈ పరిచర్య ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక మేళ్లు పొందమని మనం చేస్తున్నాను. పరమగీతం 7వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు. నీ ఊరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి. ఇది మొదటి వచనం. ఈ వచనంలో ఒకటి ఏమిటనగా రాజకుమార పుత్రిక, రెండవది పాదరక్షలు, మూడవది అందముగా నడుచుట. అందముగా నడుచుట అంటే వంకర టింకరగా నడవటం కాదు. అందముగా నడుచుట అనగా సత్ప్రవర్తన కలిగి జీవించుట అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి యొక్క జీవితం సౌందర్యంగా ఉంది అని అంటే ఆ వ్యక్తి పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవిస్తున్నాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. మన యొక్క నడక సౌందర్యంగా ఉండాలి అనగా మన జీవిత విధానము మంచిగా ఉండాలనే సత్యాన్ని మనం నేర్చుకుందాం. రెండవది ఏమిటి అనగా నీ ఊరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి. ఊరువులు అని అంటే తొడలు. అవి ఎలా ఉన్నాయి? శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఉన్నవి. 7వ అధ్యాయము మొదటి వచనం ఎంత చక్కగా అమర్చబడిందో మనము గ్రహించాలి. ఊరువులు అంటే తొడలు అని చెప్పాను. తొడల బరువు పాదాల మీద ఆధారపడి ఉంటుంది కదా. పాదాల మీద ఆధారపడి ఉంటుంది అని అంటే అతని యొక్క నడవడికను జ్ఞాపకం చేస్తుంది. తొడలు సాధారణంగా ప్రమాణానికి సూచన. ఈ మాట నేను చెబుతూ ఉంటే మన మనసులు అప్పుడే అబ్రహాము గారి వైపుకు వెళ్ళాలి, యోసేపు గారి వైపుకు వెళ్ళాలి. ఏమంటారు? మీకు గుర్తుకొచ్చిందా? ఆది కాండం 24వ అధ్యాయము మొదటి 3 వచనాలు చదివితే ఈ తొడ యొక్క అర్థాన్ని మనము గ్రహిస్తాం. ఆది కాండము 24వ అధ్యాయము మొదటి 3 వచనాలు చదువుతున్నాను. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకును నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడైన యెహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించెదను అనెను.
తొడ లేక ఊరువు అనేది ప్రమాణానికి సూచన అనే సత్యాన్ని మనము గ్రహించాలి. అదే ఆదికాండం 47వ అధ్యాయంలో చూస్తే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఆదికాండం 47వ అధ్యాయము 29వ వచనానికి, ఇశ్రాయేలు చావలసిన దినములు సమీపించినప్పుడు అతడు తన కుమారుడైన యోసేపును పిలిపించి, నా ఎడల నీకు కటాక్షమున్న ఎడల దయచేసి నీ చెయ్యి నా తొడ క్రింద ఉంచి నా ఎడల దయను నమ్మకమును కనబర్చుము. ప్రియులారా, కాబట్టి తండ్రి అయిన యాకోబు తన కుమారుడైన యోసేపుతో చెబుతున్నాడు, నేను చనిపోయిన తరువాత నన్ను పాతిపెట్టవలసిన స్థలం ఫలానా ఫలానా అని చెబుతూ తన కుమారుని యోసేపుతో ప్రమాణము చేయించుకున్నాడు అనే విషయం మనకు తెలుసు. కాబట్టి నీ ఊరువులు అనగా నీ తొడలు, తొడలు అనగా ప్రమాణానికి సూచన అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలు ప్రమాణం చేస్తే ఆడి తప్పకూడదు, తప్పిపోకూడదు అనే సత్యాన్ని నీవు నేను గ్రహించాలి.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise the Lord.
Praise లార్డమ్మా. కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
పృథు గంధం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్. పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు? తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదవడం ద్వారా ఎవరైతే భూత పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి యేసు అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ 4 అధ్యాయులే 370 పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైన, పెళ్ళైన వారైనా, వృద్ధులైన ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ప్రేమ అనే దాని మీద 12 నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేసాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది.
అవునండి,
ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి. నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.